బిజెపి ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీ మానవహారం. ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన నేపథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు బీజేపీ శ్రేణుల ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీ మానవహారం నిర్వహించారు. వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు పాల్గొని దేశ సమైక్యతను చాటే విధంగా నినాదాలు చేశారు. బీజేపీ సీనియర్ నాయకులు కోమల్ల మహేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పాఠశాల నిర్వాహకులు సమ్మారావు, చంద్రమౌళి, శ్రీనివాస్ రెడ్డి, తిరుపతి రెడ్డి, పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూర్ పేరిట మరి మన మన యొక్క ఆ, సింధూర్ యొక్క యుద్ధాన్ని మరి విజయవంతం చేసి ప్రపంచ దేశాలలో ప్రఖ్యాతి గాంచినటువంటి ప్రక ప్రపంచ దేశాల్లో ఉన్నతిని తీసుకొచ్చినందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మరి ఇందులో ఆపరేషన్లో మరి వీర సైనికులు మరి వీరోచితంగా మరి అంకిత భావంతో డివోటెడ్గా మరి ఆపరేషన్ సింధూర్ను సక్సెస్ చేసినందుకు వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. మరి ఈ యొక్క ఈ ఐక్యతా భావం అనేది మరి సైన్యం లోపల ఇంకా ఎక్కువ తీసుకురావడానికి మనం అందరం ఒక్కటే, మనం అందరము ఉన్నతిని ఇంకా చాటి చెప్పాలనేటువంటి దిశగా మరి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు మరి మీ ఈ పార్టీ పరంగా మహేష్ గారు పార్టీ పరంగా ఈ యొక్క విజయవంతాన్ని చేసినందుకు మరి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇందులో పాల్గొన్న పాల్గొన్న స్కూళ్ళకు, స్కూళ్ళ కరస్పాండెంట్లు అందరికీ కూడా మరి మమ్మల్ని పాల్గొన చేసినందుకు కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలుపుతూ, నేడు ప్రపంచవ్యాప్తంగా భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటి ఆపరేషన్ సింధూర్ పేరుతో మన యొక్క భారత విజయాన్ని మనకు ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితో ఈరోజు భారతదేశ వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో హర్ ఘర్ తిరంగా పేరుతో కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క కార్యక్రమంలో అన్ని వర్గాలకు సంబంధించినటువంటి విద్యార్థిని విద్యార్థులు, యువతి యువకులు, సబ్బండ వర్గాల ప్రజలందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయం విజయవంతం చేస్తున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు ప్రపంచంలో మన యొక్క భారతదేశాన్ని ఒక ఉన్నతి స్థితికి తీసుకెళ్లే విధంగా తయారు చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి ఈ యొక్క ర్యాలీ ద్వారా ఐక్యతను తెలియజేస్తూ వారికి మన యొక్క విశ్వాసాన్ని ప్రకటిస్తున్నాం.
భారత్.
సరిపోతుంది.